ప్రమోదినికి ఆనంద్ గురించి ఒక షాకింగ్ నిజం తెలుస్తుంది, తను జాబ్ చేయడం లేదు అని. అయితే ఈ విషయం ఎందుకు నా దగ్గర దాచారు? అందరిలో నలుగురిలో గౌరవంగా నా భర్త జాబ్ చేసుకుంటాడని సంతోషపడుతూ ఉన్నాను, కానీ మీరు ఇలాంటి పనులు చేస్తున్నారు ఏంటి? అసలు నా దగ్గర ఎందుకు దాచారు? భార్యాభర్తల మధ్యన దాపరికాలని ఉండొచ్చా అన్నట్టు ప్రమోదిని నిలదీస్తుంది. అయితే నేను పూర్తిగా మారాను ప్రమోదిని, కానీ ఆ జాబ్ నాకు సెట్ అవ్వడం లేదు, ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు వచ్చాయి. ఈ విషయం మీకు చెప్తే మీరు బాధపడతారని సాయంత్రం వరకు ఇక్కడే ఉండి ఆ తర్వాత ఇంటికి వస్తున్నానని చెప్పగానే ప్రమోదిని, మీరు ఇబ్బంది పడేది, మీరు బాధపడేది మీరు ఎప్పుడూ చేయకండి, నేను ఎలాగోలా మాట్లాడతాను ఇంట్లో, ఆఖరికి నేను కుట్టు మిషన్కి వెళ్ళడానికైనా సరే సిద్ధపడతాను, అంతేకాని మీరు ఎప్పుడు ఇలాంటి పనులు చేయకండి, చేయనని నాకు మాట ఇవ్వండి అని చెప్పని ఆనంద్ దగ్గర మాట తీసుకుంటుంది. ఇలాంటి భార్య ఎవరికి ఉండకూడదనే చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఒక్క దాన్ని సపోర్ట్ చేస్తుంది. ఇది మంచికి అనుకోవాలి, చెడుకు అనుకోవాలి అర్థం కాదు, కానీ వాళ్ళకి ప్రతి దానికి ఇలా సపోర్ట్ చేసుకుంటూ పోతే ఇక బద్ధకం పెరిగిపోతుంది, ఇంక పని చేయాలని ఆలోచనే ఉండదు. ఈ రోజుల్లో పని చేస్తున్న వాళ్ళకే వాల్యూ ఇవ్వడం లేదు, అటువంటి పని చేయని వాళ్ళకి వాల్యూ ఇస్తారా? ఇవ్వరు కదా. కానీ ప్రమోదిని మాత్రం ప్రతి ఒక్క దానిలో సపోర్టివ్గా ఉంటుంది. ఇక దేవా విషయంలో కూడా మిథునకి ఒక చిన్నపాటి ఆనందం అనమాట. ఎలా అంటే ఒక్క క్షణం కనపడకపోతేనే మిథున విషయంలో కంగారు పడిపోతూ ఉంటాడు. అటువంటి ఊరికే వెళ్ళిపో వెళ్ళిపో అంటూ ఉంటాడు కదా. ఒకవేళ నిజంగా వెళ్ళిపోతే ఆ తర్వాత దేవా పరిస్థితి ఎలా ఉంటుందో మిథున ఇమాజిన్ చేసుకుంటుంది. ఒక్క క్షణంకే నేను లేకపోతే తట్టుకోలేకపోతున్నాడు, నేను శాశ్వతంగా వెళ్ళిపోతే ఉండగలనా? పైకి మాత్రం వెళ్ళిపో అంటాడు, కానీ నేను వెళ్ళిపోతాను అని చెప్పినా కూడా తను బాధపడిపోతాడని అయితే మిథున అర్థం చేసుకుంటుంది. ఈ మార్పే కదా నేను కోరుకున్నానంటూ ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది.